సరసమైన ధరలలో కావలసిన వస్తువులు లభించే dmart దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. కొత్తగా అభివృద్ధి చెందుతున్న నగరాల నుంచి మెట్రో నగరాల వరకు ప్రతి చోట dmart ఉంటుంది. dmart ఖ్యాతి ఎంత పెరిగిందంటే ప్రతి మధ్యతరగతి ప్రజలు దీనిని సందర్శిస్తున్నారు. సాధారణ దుస్తులు, కిచెన్ ఐటమ్స్ను కూడా డీమార్ట్కు చెందిన వారే కొనుగోలు చేస్తుంటారు. ఆన్లైన్ యుగంలో dmart అనేక పెద్ద ఈ కామర్స్ ప్లాట్ఫామ్లతో కూడా పోటీ పడుతుంది. దీనికి ఏకైక కారణం ఇక్కడ సరుకులు చాలా చౌకగా అందించడమే. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే చెప్పుకోదగ్గ జనాభా లేని ప్రాంతంలో, ఇంకా సొసైటీలు ఏర్పడిన ప్రాంతంలో గనక dmart నిర్మిస్తే భూముల రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయని ఒక అధ్యయనంలో తెలిసిందే. ఎందుకంటే dmart అక్కడ ఉంది అంటే భవిష్యత్తులో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అని ప్రజలు భావిస్తున్నారట. అయితే డీమార్ట్లో ఇంత చవకగా వస్తువులు లభించడం వెనుక dmart ఓ మాస్టర్ మైండ్ ఆలోచన ఉంది. నిజానికి ఈ మాస్టర్ మైండ్ కలిగిన వ్యక్తి అంటే dmart యజమాని కేవలం పన్నెండవ తరగతి కూడా పూర్తి చేయలేదు, అంటే ఇంటర్ కూడా పూర్తి చేయలేదు. కానీ నేడు తన వ్యాపార ప్రతిభతో దేశంలోనే సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా ఎదిగాడు. నిజానికి dmart బిగ్ బజారుకు వ్యతిరేకంగా మొదలై నేటికి విజయవంతంగా దూసుకుపోతుంటే బిగ్ బజార్ మాత్రం మూతపడింది. ఇప్పటికే బిగ్ బజార్ని క్లోజ్ చేసేసి అక్కడ రిలయన్స్ని స్థాపిస్తున్నారు. dmart వ్యవస్థాపకుడు రాధాకిషన్ ధమాని ఆస్తులు దాదాపు లక్ష కోట్ల పైగానే ఉన్నాయి. కేవలం dmart ద్వారా సంపాదించాడు ఆయన. కానీ రాధాకిషన్ ధమాని గారు ఇంటర్ కూడా పూర్తి చేయలేదంటే చాలామంది నమ్మరు కూడా. అతని నైపుణ్యం, వ్యాపార ప్రతిభ ఈరోజు ఆయన సంపదను బిలియన్లకు పెంచింది. స్టాక్ మార్కెట్లో ముందంజలో ఉన్న ధమాని సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని నిర్ణయించుకున్నప్పుడు మొదట్లో అనేక వైఫల్యాలను ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతను మొదటి నెరుల్ ఫ్రాంచైజీని తీసుకున్నాడు. అది పెద్దగా సక్సెస్ అవ్వలేదు, విఫలమైంది. ఆ తర్వాత బోరుబావుల నిర్మాణం ప్రారంభించారు. ఆ పని కూడా ముందుకు సాగలేదు. ఆ తర్వాత రెండు వేల రెండులో ముంబైలో dmart తొలి స్టోర్ను ప్రారంభించారు. నిజానికి అది తన సొంత స్థలం. ఆయన ఎప్పుడూ కూడా అద్దె స్థలంలో dmart స్టోర్లని ఏర్పాటు చేయకూడదని ముందు నుంచే నిర్ణయించుకున్నారు. dmart ఇప్పటికీ దాన్ని మాత్రమే కట్టు దానికి మాత్రమే కట్టుబడి ఉంది. ప్రస్తుతం డీమార్ట్కు దేశంలో మూడు వందలకు పైగా స్టోర్లు ఉన్నాయి. అవి భవిష్యత్తులో పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే రాధాకిషన్ ధమానికి dmart store మాత్రమే కాదు, ఇండియాలో మూడు వందల పెద్ద సైజుల భూమి కూడా ఉంది అని అర్థం. అంటే ఆయన dmart స్థాపించిన ప్రతీదీ కూడా తన సొంత స్థలమే. ఈ స్టోర్లు పదకొండు రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాల్లో ఇవి లేవు. డీమార్ట్లో చాలా చవకగా వస్తువులు ఎలా లభిస్తాయో మనం తెలుసుకుంటే నిజానికి రాధాకిషన్ ధమాని అద్దె స్థలంలో దుకాణం తెరవకపోవడమే మెయిన్ కారణం, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం.
దీనివల్ల అతని వ్యాపారానికి నిర్వహణ ఖర్చులను చాలా తగ్గించవచ్చు. వీరికి సొంత భూములు ఉండడంతో అద్దె ఇవ్వడం లేదు. ఈ విధంగా dmart తన ఖర్చులలో ఐదు నుంచి ఏడు శాతం ఆదా చేస్తుంది. ఇంకా మిగిలిన మొత్తాన్ని డిస్కౌంట్ రూపంలో ప్రజలకు అందిస్తుంది. ఈ డిస్కౌంట్ రూపంలో ఇక్కడే చాలామంది ప్రజలకి అనుమానం ఏంటంటే, ఇంత భారీగా డిస్కౌంట్లు ఇస్తే డీమార్ట్కి లాభాలు ఎలాగొస్తాయి? నిజానికి dmart త్వరగా తన స్టాకును పూర్తి చేయడం వలన లాభాలు తక్కువే వచ్చినా ఎక్కువ వస్తువులు అమ్మడం వలన, అంటే కొనుగోలు శక్తి పెరగడం వలన ఎక్కువ లాభాలే వస్తాయి. అంటే ఒక వస్తువుని మనం బయట కొంటే వంద రూపాయలు అనుకుందాం, అదే డీమార్ట్లో డెబ్బై రూపాయలకు వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ముప్పై రూపాయలు నష్టం కదా డీమార్ట్కి అనుకుంటాం. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ వస్తువు డీమార్ట్కి యాభై రూపాయలకే వస్తుంది లేదా అరవై రూపాయలకి రావచ్చు. అక్కడ పది రూపాయలు మాత్రమే లాభం. కానీ ఇలా రోజుకి అలాంటి వస్తువులు వెయ్యి అమ్మడం వలన పదివేల రూపాయల లాభం వస్తాయి. అదే బయట అన్ని అమ్మలేరు, వంద రూపాయలు పెడతారు కాబట్టి ఎక్కువగా ధరలు ఉంటాయి కాబట్టి ప్రజలు అక్కడ ఎక్కువగా కొనలేరు. కాబట్టి డీమార్ట్ని మాత్రమే ఎంచుకుంటారు. దీనివల్ల కొనుగోలు శక్తి పెరగడం వల్ల ఆయనకి లాభాలు ఎక్కువ వస్తాయి. ఇటు వినియోగదారుడికి కూడా లాభమే, అటు యజమానికి లాభమే. నిజానికి dmart ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముప్పై రోజుల్లోనే సరుకులు పూర్తి చేసి కొత్త వస్తువులను ఆర్డర్ చేయాలనేది వారి లక్ష్యం. అయితే కొన్ని ప్రాంతాల్లో కేవలం రెండు వారాల్లోనే పూర్తిగా సరుకు అయిపోతూ మళ్ళీ వెంటనే ఆర్డర్ ఇస్తున్నారని అంచనా. పేద మధ్యతరగతి ప్రజలను ఆకట్టుకునేందుకు భారీగా డిస్కౌంట్ ఇస్తుండడంతో ఇక్కడ వస్తువులకు డిమాండ్ ఎక్కువ. ఈ కారణంతో dmart కంపెనీలకు త్వరగా ఆర్డర్ ఇస్తుంటుంది. దీంతో తయారీ సంస్థలు అంటే వెండర్స్ కూడా డీమార్ట్కు డిస్కౌంట్లపై వస్తువులను అందిస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ సార్లు ఆర్డర్ చేస్తున్నది డీమార్టే. ఈ బయట సంస్థలకు అంటే ఈ వెండర్స్ ఎవరికైతే వస్తువులు అమ్ముతారు అంటే dmart కావచ్చు, రత్నదీప్ కావచ్చు, సంపూర్ణ కావచ్చు, విజేత కావచ్చు, ఇలా రకరకాల సూపర్ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క సూపర్ మార్కెట్ నుంచి నెలకి ఒకటో రెండో ఆర్డర్లు వస్తే dmart నుంచి నెలకి పది పదిహేను ఆర్డర్లు వస్తున్నాయి. కాబట్టి డిస్కౌంట్ ఇవ్వడానికి ఈ వెండర్స్ కూడా వెనుకాడరు. ప్రజలకు డిస్కౌంట్లు ఇవ్వడానికి లేదా వారి ఆదాయాన్ని పెంచడానికి కూడా ఈ డిస్కౌంట్లను ఉపయోగిస్తారు. నిజానికి డీమార్ట్లో మనం లాభం అనుకుంటాం కానీ వినియోగదారుడు కూడా ఒక విధంగా నష్టపోతాడు. ఏ విధంగా అంటే మనం ఒక వస్తువు కొనడానికి వెళ్ళి మూడు నాలుగు వస్తువులు కొంటాం, అంటే మనల్ని అవి ఆకర్షిస్తుంటాయి. చివరికి ప్రతి సూపర్ మార్కెట్ కావచ్చు, dmart కావచ్చు, అన్నీ కూడా ఒక సూత్రాన్ని అవలంబిస్తున్నాయి. అవేంటంటే బిల్ కౌంటర్ దగ్గర మరికొన్ని చాక్లెట్లు లాంటివి, అలాగే పిల్లలు తినేవి అక్కడ పెడుతుంటారు. ఎందుకంటే అక్కడ బిల్ దగ్గర వెయిటింగ్ చేస్తే ఈ వెయిటింగ్లో కూడా మనం మరికొన్ని చాక్లెట్స్ కావచ్చు, పిల్లలు తినేవి కావచ్చు, మళ్ళీ మన ఆ బాస్కెట్లో పడేస్తున్నాం. దీనివల్ల కూడా మనం ఒక వెయ్యి రూపాయల సామాన్లు కొనడానికి వెళ్తే డీమార్ట్లో మూడు వేల రూపాయలకు పైగానే అవుతుంది. ఒక సాధారణ వ్యక్తి ఐదు వందల రూపాయల సరుకులు కొనడానికి వెళ్తే దాదాపు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు బిల్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఆదా అవుతుంది అనుకుంటాం కానీ మనకి తెలియకుండానే జోబులు గుల్ల అయిపోతుంటాయి కూడా. ఏదేమైనా సరే రాధాకృష్ణ గారి తెలివి చాలా అమోఘం. అయితే డీమార్ట్లు ఎక్కడుంటాయి? ఎక్కువగా ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతంలో డీమార్ట్లు ఉంటాయి. అలాగే మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి, అలాగే ధనవంతులు ఉన్న ప్రదేశాల్లో కూడా డీమార్ట్లు ఉంటాయి. అందరికీ అందుబాటులో ఉండే విధంగానే డీమార్ట్లు ఉంటాయి. డీమార్ట్కి కేవలం రిచెస్ట్ పర్సన్స్ మాత్రమే వెళ్తారు అనేది ఒక ఏడెనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి మాట. కానీ అది మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో రావడానికి అన్ని విధాలుగా కూడా సహకరించింది. నిజానికి ఎటువంటి ప్రకటన dmart చేసుకోదు. మా దగ్గర చాలా తక్కువ ధరకి దొరుకుతాయని కానీ, లేకపోతే మేము చవక ధరలకే వస్తువులు అమ్ముతామని కానీ ఎటువంటి ప్రకటనలు ఇవ్వకుండా కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారా మాత్రమే, అంటే ఒకరు ఈరోజు మనం డీమార్ట్కి వెళ్తే చాలా తక్కువకి వస్తువులు వచ్చాయని మరి ఒక పది మందికి చెప్పడం, ఆ పది మందిలో ఒక మళ్ళీ ఇద్దరు ముగ్గురు డీమార్ట్కి వెళ్ళడం, వాళ్ళు మరో పది మందికి ఒక్కొక్కరు చెప్పడం, ఇలా పబ్లిసిటీ బాగా పెరిగింది. దానివల్ల కూడా dmart వినియోగదారులు ఎక్కువగా పెరిగారు. నిజం చెప్పాలంటే కొన్ని డీమార్ట్లో మనం వస్తువులు కొనడానికి ఖాళీ కూడా ఉండదు. ఆదివారం వారాంతాల్లో అంటే శనివారం కానీ ఆదివారం కానీ డీమార్ట్లోకి మనం వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే అంతమంది జనం అక్కడికి వస్తారు. ఆదివారం అయితే చెప్పనే అక్కర్లేదు. బిల్లు కోసం మనం లైన్లో ఇంచుమించు పది నుంచి పదిహేను నిమిషాలు ఎదురు చూడాల్సి వస్తుంది. కొన్ని డీమార్ట్లో అరగంటకు పైగానే పడుతుంది కూడా. ఏదేమైనా సరే ఈ dmart వెనుకున్నటువంటి రాధాకృష్ణ గారి ఆలోచన అద్భుతం. ఎంతోమందికి, కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నారు దీని ద్వారా. కేవలం డీమార్ట్లో పనిచేసిన వారికి మాత్రమే కాదు, ఈ వెండర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే వీళ్ళకి సరుకులు అందించే కంపెనీలు ఏవైతే ఉన్నాయో దాని ద్వారా కూడా ఎంతోమందికి ఉపాధి దొరికినట్లు అవుతుంది. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షల మందికి ఉద్యోగాలు అలాగే ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి dmart వల్ల. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.